ప్రియమైన వారలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మరి ఆరాధన దినం ఉంటుంది కాబట్టి, ఆదివారం ఆరాధన దినము కాబట్టి మనం ప్రభుని ఆరాధించవలసి అనుకుంటున్నాం. బైబిల్ చెప్పే సత్యం ఏంటంటే, మన దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. కాబట్టి ఆత్మస్వరూపైన దేవుణ్ణి మనం ఆరాధించేటప్పుడు మనం ఏ విధమైనటువంటి మరి పటమో లేకపోతే ఒక చిహ్నమో ఒక గుర్తో ఒక విగ్రహమో ఏది పెట్టుకోము. కాబట్టి యేసు ప్రభు ఆయన ఆత్మస్వరూపి అంటున్నాడు. కాబట్టి ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలా అనేటువంటి భాగం. అయితే ఆయన యొక్క ఆరాధనలో మనం కలిగి ఉండాల్సిన కార్యం ఏంటంటే, మనము ఆయన చేసిన మేలు కొరకై మనము కృతజ్ఞత చెల్లించవలసి అనుకుంటున్నాము. ఆయన మనకు ఎటువంటి వాడై ఉంటున్నాడో దాని గురించి ఆయన మనము మరి ఘనపరచవలసి అనుకుంటున్నాం. ఈ రెండింటిని కలిపితేనే ఆరాధన అంటారు. దాని కొరకై నా ఒక వచనం చదువుకుందాము. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము నలభై ఆరో వచనం. యెహోవా జీవముగలవాడు, నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు బహు స్తుతినొందునుగాక. కీర్తనకర్త ఇక్కడ ఏం రాస్తుంటున్నాడంటే, పద్దెనిమిదో కీర్తన మనం చూస్తుంటున్నాము, మరి దావీదు రాసినట్టు చూస్తుంటున్నాం. కాబట్టి దావీదు రాసిన కీర్తనలో ఏం చెప్తున్నాడు? యెహోవా జీవము గలవాడు. కాబట్టి నా దేవుడు జీవము కలిగిన దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. కాబట్టి ఆయన నేను స్తుతిస్తుంటున్నాను. ఆయన నన్ను తప్పించే దేవుడు కాబట్టి నేను ఆయన స్తుతిస్తున్నాను. కాబట్టి the very reason that he's my God is a living God. కాబట్టి అనేకులు ఆరాధించినట్లు జీవము లేని దేవుని కాదు నేను ఆరాధించేది, నేను ఆ జీవము కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తుంటున్నాను అనే కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన జీవము కలిగిన వాడు. అందుకొరకు ఏమంటాడంటే చూడండి, నలభై రెండో కీర్తనలో కూడా ఒక మాట చెప్తుంటున్నాడు. నలభై రెండో కీర్తన మరి మొదటి రెండు వచనాలు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొని ఉన్నది, జీవముగల దేవుని కొరకు తృష్ణగొని ఉన్నది. జీవముగల దేవుని కొరకై ఆశపడుతున్నది, తృప్తి పడుతున్నది. కారణం ఏంటంటే, ఎందుకంటే దేవుని సన్నిధి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధి నేను ఎప్పుడు కనబడేదను అనేటువంటి యొక్క మరి ఆశ కలిగిన వాడుగా. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, మన జీవితాల్లో కూడా మన దేవుని మనము జీవముగల దేవుని ఎరిగిన వారమైతే ఆయన సన్నిధానానికి మనం ఎప్పుడు పోవాలా? ఆయన యొక్క బిడ్డలు చేరేటువంటి యొక్క మరి చర్చో అసెంబ్లీనో ఫెలోషిప్ ఏమంటావో ఎప్పుడు వెళ్ళాలి ఇక్కడ ఆయన మందిరానికి, ఎప్పుడు ఆయన్ను మరి స్తుతించాలా, ఆరాధించాలంటే ఒక ఆశ ఆకాంక్ష మనం కలిగిన వారం ఉండాలా. దావీదైతే అటు ఆకాంక్ష కలిగిన వాడుగా చూస్తున్నాం. అదే ఎనభై నాలుగో కీర్తనలో కూడా ఇదే మాట అంటాడు చూడండి. ఎనభై నాలుగో కీర్తనలో కూడా ఇక్కడ చూస్తుంటాము, మరి సైన్యములకు అధిపతి యెహోవా నీ నివాస స్థలం ఎంత రమ్యము. కాబట్టి ఆయన సన్నిధి లేక ఆయన నివాస స్థలము అనేటువంటిది. యెహోవా మందిరావరణను చూడవలని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. ఎంత ఆశ కలిగిన వాడు ఉంటున్నాడు. కాబట్టి కీర్తనకర్త చెప్పే మాట అంటే, జీవముగల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరం ఆనందముతో కేకలు వేయుచున్నది. ఇక్కడ ప్రాణ, ఆత్మ, శరీరం. ఒక మనుషునికి ప్రాణము, ఆత్మ, శరీరం మూడు కార్యాలు ఉంటున్నాయి. ఇక్కడ మూడు కూడా సంసిద్ధంగా ఉంటున్నది అని చెప్పబడుతున్నాడు చూడండి. ప్రాణము ఆశపడుతున్నది, జీవ హృదయము సిద్ధపాటు ఉంటున్నది, మరి శరీరం కూడా ఆనందంతో కేకలు వేస్తుంది. అంటే దేవుని దర్శించి ఆయన పూజించడానికి సంపూర్ణమైన సిద్ధపాటు. ఇది ఎటువంటి యొక్క కార్యాన్ని మన జీవితాల్లో మనం కలిగి ఉండాల. ఆరాధనలో మనము ఆయన్ను ఆరాధించడానికి వెళ్ళినప్పుడు మనము సంపూర్ణ సిద్ధపాటుతో వెళ్ళవలసిన వారు ఉంటున్నాము. కాబట్టి కీర్తనకర్త ఆ మాట అంటాడు అన్నమాట. అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడు చూడండి. అపోస్తలుడైన పౌలు మొదటి తెస్సలోనిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఏమంటాడు? మొదటి తెస్సలోనికలకు ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూడండి. ఇక్కడ చూసినట్లయితే, మరియు మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవముగల వాడును సత్యవంతుడైన దేవునికి దాసులగుటకు. కాబట్టి ఒకప్పుడు మనము విగ్రహములను పూజించే వాళ్ళం ఉన్నాం. అయితే తన కృపామహదైశ్వర్యం బట్టి దేవుడు మనల్ని ప్రేమించి తన ప్రియకుమారుని మన కొరకై శిలువలో అప్పగించడం ద్వారా ఆయన మనల్ని పాపం నుంచి విడిపించినాడు. ఆ బలియాగము ద్వారా మన పాపం నుంచి విడిపించినాడు. కాబట్టి ఇప్పుడు జీవముగలవాడు కాబట్టి మన దేవుడు ఎటువంటి వాడు? మునుపు విగ్రహములు జీవము లేని విగ్రహాల్లో ఉన్నాము. ఇప్పుడైతే జీవముగలవాడు సత్యవంతుడైన దేవునికి దాసులమైంటున్నాం అంటున్నాడు. చూసారా? కాబట్టి మన దేవుడు జీవముగల దేవుడు. ప్రభా అందుకొరకే నీకు స్తోత్రమునైనా అనేటువంటి కార్యాన్ని. అట్లాగే రెండోదిగా మనం చూసినట్లయితే అరవై నూట పద్దెనిమిదో కీర్తనలో ఒక మాట చెప్తాడు. మొదట అరవై రెండో కీర్తన చూస్తాం. అరవై రెండో కీర్తనలో కూడా కీర్తనకర్త ఏమంటున్నాడంటే రెండో వచనములో గమనించినట్లయితే అరవై రెండు రెండులో నా ప్రాణము దేవుని నమ్ముకుని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. కాబట్టి మన దేవుని వలన ఆయన జీవగల దేవుడు. ఆ జీవగల దేవుని వలన నాకేం కలుగుతుందంటే రక్షణ కలుగును కదా. ఆయన నాకు ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త, నా ఎత్తైన కోట, నేను అంతగా కదిలింపబడను. కాబట్టి ఎంత గొప్ప మరి విధంగా దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు చూడండి.
ఏ ఏమంటున్నాడు ఆయన? నాకు ఆశ్రయదుర్గము అంటే, ఆశ్రయదుర్గం అంటే మనకు తెలుసు కదా, ఎప్పుడైతే మనము నిస్సహాయులుగా ఉంటామో ఆ యొక్క ఆశ్రయం పొందినప్పుడు మనకు అది ఎంతో ధైర్యాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. అట్లాగే మరి దేవుని యొక్క నామం ఆశ్రయదుర్గం. అంత మాత్రం కాకుండా ఎత్తైన కోటగా ఉండి శత్రువుకు శత్రువుల నుంచి మనకు కాపాడేదిగా ఉంటుంది. అట్లాగే రక్షణకర్త కాబట్టి నా రక్షణకర్త అయిన నా దేవుడు, ఆయన నాకు రక్షణకర్త అయి ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని చూస్తున్నాం కదా. నూట పద్దెనిమిది కీర్తనలు కూడా ఇరవై రెండవ వచనంలో చూస్తున్నాం. ఈ యొక్క నిషేధించ ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను, ఇది యెహోవా వలన కలిగినది, మన కన్నులకు ఆశ్చర్యము. ఇక్కడ ఒక ప్రవచనం చెప్పబడుతున్నది. ఈ రాయిని గురించిన ఒక ప్రవచనము మనం చూసినట్లయితే ఇది ప్రవచనముగా చెప్పబడి యేసుక్రీస్తు ప్రవచనాన్ని గురించి చెప్తున్నాడు. మత్తయి సువార్తలో ఇరవై ఒకటో అధ్యాయము నలభై రెండో వచనంలో ఏమంటాడంటే, నలభై రెండో వచనంలో చూడండి, మరియు యేసు వారిని చూచి ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయను, ఇది ప్రభువులను కలిగినది, ఇది మన కనులకు ఆశ్చర్యము అని లేఖన భాగం మీరు ఎన్నడూ చదవలేదా? కాబట్టి లేఖన భాగం చదివినారే, ఎవరిని సూచిస్తున్నది లేఖన భాగము అంటే ఈ యొక్క రాయి. ఏ రాయి ఇది? మరి చూసినట్లయితే ఇల్లు కట్టు నిషేధించబడిన రాయి, తృణీకరించినారు ఇశ్రాయేలీయులు. ఆయనే మూలకు తలరాయి, ఆయనే క్రీస్తు కదా. ఆయన క్రీస్తు మూల మూలరాయి అయిన క్రీస్తు అనేటువంటి కార్యాన్ని మనం చూస్తుంటున్నాం అన్నమాట. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనంలో ఏమంటాడంటే, ఆ యొక్క మందిరమునకు మనకు మూలకు తలరాయి అంటున్నాము కదా. చూడి అంటున్నాడు అనేటువంటి క్రీస్తే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడుచున్నారు. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మనము ఆయన మనకు మూలరాయి అంటున్నాడు, ఆయన మనకు భద్రత అంటున్నాడు, ఆయన మనకు రక్షణ అంటున్నాడు. కాబట్టి మనం చేస్తున్నాం, మనం ఆయన ఎందుకు కట్టబడుచుంటున్నాము. పేతురు కూడా అదేవిధంగా ఎందుకు కట్టబడుచుంటున్నాము అనే కార్యాన్ని రాస్తుంటున్నాడు. చూడండి, క్రీస్తు యేసు ద్వారా దేవునికి అనుకూలమైన ఆత్మ సంబంధమైన బలులను అర్పించేదాని కొరకు. శరీర సంబంధమైన బలులు కాదు, మేకలు గొర్రెలు అర్పించే బలులు కాదు పాత నిబంధనలు. ఇప్పుడు ఎట్లాగా ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకై పరిశుద్ధ యాజకమునట్లు మీరు సజీవమైన రాళ్ల వలె ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్న స్పిరిచువల్ స్పిరిచువల్ ఆత్మ సంబంధం. కాబట్టి మన యొక్క ఆత్మ సంబంధమైన బలులు అర్పించేదాని కొరకే, దాన్ని ఏమంటారంటే ఆత్మ సంబంధ కృతజ్ఞత అర్పించేదాని కొరకే. అది నాలుగో అధ్యాయం పదకొండు వచనంలో ఏమంటాడు, ఒకడు బోధించినడలా దైవోక్తులను బోధించినట్లు బోధింపవలెను, ఉపచారం చేసినలా దేవుని అనుగ్రహించు సామర్థ్యం కొలది చేయవలెను, ఇందువలన దేవుడు అన్నిటిలో యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడినట్లు.
కాబట్టి దేవుడు మహిమపరచబడాలి. ఏం చేయాలా? మరి బోధించేవారు దేవుని వాక్యం బోధించాలా, ఉపచారం చేసేవారు దేవుని అనుకునే శక్తి కొలది చేయాలా. అట్లాగే మరి ఆయన మహిమపరచబడి యుగ యుగములకు మహిమా ప్రభావం ఆయనకుండునుగాక. ఆమేన్. దీన్నే ప్రభువా నీకు యుగ యుగములకు మహిమా ప్రభావం కలుగును గాక అనే దాని గురించి ఇక్కడ చెప్పినప్పుడు మరి మనం కూడా మరి ఉదయకాలంలో ఆదివార దినమున ఆయన ఆరాధించవలసి అనుకుంటున్నాం. ప్రభువా నీకే ఘనత మహిమ కీర్తి కలుగును గాక అనేటువంటి. ఎందుకంటే పద్దెనిమిది కీర్తనలు మనం చూస్తుంటున్నాము ఎట్లాగా, యెహోవా జీవము గలవాడు, నాకు ఆశ్రయదుర్గమైన వాడు, స్తోత్రార్హుడు, నా రక్షణకర్త దేవుడు బహుగా స్తుతినందదగిన వాడు. కాబట్టి ఆయన మనం స్తుతించవలసిన వారం ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ సంతోషంతో ఆయన సన్నిధానంలో చేరి ఆయన స్తుతించాలి. ఎందుకంటే మన దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఆ విధంగా ఆరాధించటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.